V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
వచ్చిన ఆలోచనే ఈ నమో వెంకటేశ.
ఏంటి రామానుజం, లెక్కలు చూడకుండా దిక్కులు చూస్తున్నావేంటి?
చూడండి గురుగారు, ఆయిల్ పట్టిన అడవి పందిలా ఉన్నాడు, కోస్తే కర్నూలు మొత్తం సరిపోతాడు. వీడికి ఆ బంగారు బొమ్మ లాంటి పిల్లతో పెళ్ళంట. ఏం కాంబినేషన్ అండి ఇది?
కాంబినేషన్స్ మనం ఫిక్స్ చేసుకుంటే సరిపోద్దేంట్రా, ఆ పైవాడు ఫిక్స్ చేయొద్దు.
ఏంటి చెప్తారు? అవతల వాళ్ళు పెళ్లికి ఏర్పాట్లు చేసుకుంటుంటే.
ఓ అబ్బో, రామాయణంలో రావణాసురుడు కూడా సీతమ్మ వారిని తీసుకెళ్లి ఇంతకంటే బందోబస్తు ఏర్పాట్లు చేశాడు. చివరికి ఏమైంది? రాముడి చేతిలో తుక్కు తుక్కయ్యాడు.
ఏవో పురాణాలు చెప్తూ ఉంటారు.
సరే, ఈ యాంబియన్స్కు తగ్గ రిఫరెన్స్ చెప్తాను. ఒక్కడి సినిమా చూసావు కదా?
చూశాను.
భూమికను పెళ్లి చేసుకోవడానికి ప్రకాష్ రాజు నానా పాపాలు చేశాడు. క్లైమాక్స్లో ఏమైంది? మహేష్ బాబు చేతిలో మట్టి కరిచాడు.
అయితే ఇప్పుడు ఏమంటారు?
స్త్రీకి ఇష్టం లేకుండా పురుషుడు పెళ్లి చేసుకోవాలనుకుంటే అది జరగదు.
అయితే ఇది జరగదా?
అయ్యగారు, పూజమ్మ గారు కనబడట్లేదు అయ్యగారు.
జరిగిందా?
గురుగారు ఎలా చెప్పగలిగారు?
ఫార్ములా రామానుజం.
ఒక్క నిమిషం గురుగారు,
నాన్నకు తెలిస్తే చంపేస్తాడు. వెతకండి, వెళ్ళి వెతకండి.
ఆగండి, ముందు నేను చెప్పేది వినండి. మా గురుగారు మామూలుడు కాదు, కళ్ళ ముందు తిరిగే కల్కి భగవాన్, కాలజ్ఞానం తెలిసిన వీరబ్రహ్మం గారు, సిక్స్త్ సెన్స్ ఉన్న సాయిబాబా. ఇలాంటిదేదో జరుగుతుందని ఆయన ముందే చెప్పారు. పదండి, ఆయన కాళ్ళకి నమస్కారం చేసుకుందాం. రండి బాబు.
వెళ్ళండి, ఏం చూస్తారు? పోయి వెతకండి.
ఇదేంటి గురుగారు ఇలా కొట్టేశాడు?
నిజం చేదుగా ఉంటుంది రామానుజం, అందరూ రిసీవ్ చేసుకోలేరు.
ఈడి చెప్తేనే ఎలా ఉంటే ఈడి బాబు చెప్తే ఇంకెలా ఉంటుందో.
చెంగల్రాయుడు, నీకు నచ్చిందల్లా కావాలంటే ఎట్టా కుదురుద్దాయా? నా క్వారీ నీకు నచ్చింది నిజమే, అందుకని <laughs> దీన్ని నీకు అమ్మేయాలా? <laughs> నువ్వు చెప్పేది ఎలా ఉందంటే, నాకు నచ్చి నేను అమ్మమంటే నువ్వు అమ్ముతావా? <laughs> కొన్ని కుదరవు.
నీ ధైర్యానికి కారణం గురువారే. వాడు జైల్లో ఉన్నాడు.
పులి జైల్లో ఉండొచ్చు, <laughs> పులి పిల్లలు అంటే ఆయన మనుషులు బయటే ఉన్నాం.
హలో
సూరి, అమ్మాయి గారు ఇంట్లోంచి పారిపోయారు.
అయ్యగారు, పూజం గారు ఇంటి నుంచి పారిపోయారంటండి.
ఇంట్లో ఆడవాళ్ళనే కంట్రోల్ చేయలేనోడు మనల్ని కంట్రోల్ చేస్తాడంట్రా.
నవ్వుతూ బతకాలరా అంటారు, ఈ నవ్వుతూ చచ్చిపోయాడు.
నా గురించి నీకు కొంచెమే తెలుసు, పూర్తిగా తెలుసుకోనీకే ట్రై చేయకు. నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు. నా కొడుకుతో నీ పెళ్లి జరగాల, జరుగుతుంది. దీన్ని నా దేవుడు కూడా ఆపలేడు.
అమ్మో అమ్మో, అయ్యో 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 అమ్మో,
రే అయ్యో తాతయ్య తాతయ్య, లే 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 లే, జాగ్రత్త జాగ్రత్త, నీకేం కాలేదు కదా?
ఒక్క నిమిషం బాబు, నా నడుము సెట్ అయిపోయింది బాబు, నా నడుము సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయిందా?
Thank you Babu, thank you, thank you Babu, Thank you.
okay జాగ్రత్త. ఇదిగో నీ కర్ర.
మంచిది బాబు.
ఏమా నా కిరీటం పట్టిపోతావా?
నా బండి మీద ఉంటే హెల్మెట్ అనుకున్నాను.
మరి పారిపోతావా?
ఏ నిన్ను చూసి ఎవరు పారిపోతారు? అదిగో వాళ్ళని చూసి.
భలే.
నేను దూకేస్తాను, నేను రాను.
నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేస్తాను, కిందకి రారా.
ఇప్పుడు ఇలాగంటారు, కిందకు వచ్చాక మాట మారుస్తారు. నేను దూకేస్తాను, నేను దూకేస్తాను.
వద్దు నాన్న, వద్దు, కిందకి రా నాన్న. బాబు!
అమ్మయ్యా
ఆగండి రాబాయ్, ఈడేంద్రా మలేషియా అన్న ఏరియాలో దూరిండు.
ఏం రా సోడా, మా ఎంకన్న ఎమ్మడి పడుతుంది.
వాడేం చేసిండో ఎరకేనా అన్నా?
ఈ రోజు మన సోడా సాంబయ్య గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారంటే అది మనందరికీ గర్వకారణం. సోడా కొట్లో కూర్చున్న ఆయన్ని తీసుకెళ్లి అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
చారీ ఎక్కడ్రా వాడు?
సార్ అదే నేను చూస్తున్నాను సార్. అదిగో వచ్చేసాడు సార్.
త్వర టైం అయిపోయింది.
రాబాయ్ బాబు.
అరే ఏం భయ్ ఎంత లేట్ చేసినావు?
మోపె ట్రబుల్ ఇచ్చింది, అందుకే లేట్ అయింది.
ఆ ఇగో చూడు, ఊకి అపోజిషన్ తిట్టుడే కాదు, నన్ను కూడా ఎలివేట్ చేయాలి అంటే పొగడాలి.
మా పనే అది, కాకపోతే నాకు రాజకీయాలు తెలియవు.
అవును సార్, అందుకే మీరు పాయింట్లన్నీ పేపర్ మీద పెట్టించారనుకో అన్న షూరు అయిపోతాడు. ఆల్రెడీ మీ అపోజిషన్ లిస్ట్ కూడా మాకు వచ్చింది.
అట్టనా? అరే ఇచ్చేయి, మన ఫైల్ కూడా ఇచ్చేయి.
అలాగే సార్.
చల్ షురూ కర్.
మీరు అలా కూర్చోండి.
అన్న మూర్తి గారి దగ్గర పోయి నీ యూరో ప్రోగ్రామ్ దగ్గర అనుకోని వస్తా. ఇది అయిపోగానే డైరెక్ట్గా మీటింగ్ వచ్చేసాను.
లిస్ట్ ఇవ్వు. యదమ్మతి మరుపు నువ్వును.
మర్చిపోయాను, ఇదిగో వస్తా అన్న.
రేయ్, వాడు మన పేరు తిన్నప్పుడల్లా మీరు చప్పట్లు కొట్టాలి. గది చూసి కిందున్న మనోళ్ళు ఫాలో అయిపోతారు.
అందరికీ నమస్కారం. ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేయటం నా అలవాటు. ఎందుకంటే సడన్ గా వర్షం రాకూడదు, కరెంటు పోకూడదు, కరెంటు వైర్ల మీద పడి ఎవరు రాలిపోకూడదు.
రెడీగా ఉండండి రా.
నమో వెంకటేశ.
వెంకటేశ్వర స్వామినే తలుసుకున్నానని మిగతా దేవుళ్ళని తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు. ఎవరు గొప్పతనం వాళ్ళది. ఉదాహరణకి వినాయకుడు, ఆయన ఏం తక్కువ తిన్నాడా?
రెడీగా ఉండండి రా. ఏమయ్యా, ఆ దేవుళ్ళ మీటింగ్ గురించి ఆపేసి మా మీటింగ్ సంగతి చూడు.
సమయాభావం వల్ల అందరి దేవుళ్ళని కవర్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను.
రెడీగా ఉండండి రా.
చిట్టి బాబు. చూడటానికి పొట్టిగా ఉన్న చాలా గట్టివాడు. వీడు ఇప్పుడు ఒక వ్యక్తి గురించి కొన్ని నిజాలు చెప్పబోతున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, is none other than Soda Sambaiah.
రెడీగా ఉండండి రా.
ఐదో తారీఖు అంటే అది. అయ్యో బాబాయ్, ఫైల్ మారిపోయింది. భయ్య పరిస్థితి ఏంటో తిప్పు తిప్పు.
Chitti Babu, మన సోడా సాంబయ్య గురించి కొంచెం చెప్పు.
ఆయన చాలా కింద నుంచి పైకొచ్చాడు. చిన్నప్పుడు స్కూల్లో పక్కోడి బలపాలు పెన్సిల్ దొబ్బేసేవాడు.
అంటే శ్రీకృష్ణుడు టైప్ అనమాట.
గివెందుకు చెప్పిస్తున్నాడు రా?
లీడ్ తీసుకుంటున్నాడు, ఏదో ఉంటా సార్.
చిన్నప్పుడు ఇలాంటి చిలి పనులు అందరూ చేస్తారు. వేరే ఏమన్నా చెప్పు.
థియేటర్లో బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు. ఇది కూడా చెప్పమంటావా?
బ్లాక్ టికెట్లా? ఏంటి చిట్టిబాబు?
దొంగ నోట్లు కూడా మార్చేవాడు. ఇది కూడా చెప్పాలా?
దొంగ నోట్లా?
ఏంటలా నోరు పెట్టావు? అమ్మాయిలను దుబాయ్ సైట్లకు అమ్మేవాడు. ఆ విషయం కూడా చెప్పమంటావా?
ఆవేశపడకండి, పబ్లిక్ ఏదో ఉంటది,
చచ్చా, సోడా సాంబయ్య అలాంటి మనిషి కాదు. నా ఓటు ఆయనకే.
వాడు కోటేస్తే సర్వనాశనం అయిపోతాం. ఇంత చెప్పాక కూడా బుద్ధిన వాడు ఎవడు వాడు కోటేయడు, రాళ్ళేస్తాడు.
మరి
ఏదో ఉంటా సార్.
ఇదేంటి చిట్టిబాబు, ఆ మీటింగ్లో పడాల్సిన రాళ్ళు ఇక్కడ పడుతున్నాయి? సోడా సాంబయ్య
అన్నా అన్నా ఫైల్ మారిపోయింది, ఉరుకు.
దొరికితే చంపేస్తారు. జంప్.
టోటల్ గా సోడా గ్యాస్ తీసేసిండన్నమాట.
అరే ఇజ్జత్ పోయి మేము ఏడుస్తా ఉంటే గట్ల నవ్వుతారేమన్నా?
మా ఎంకన్నంటే ఎవడనుకున్నవరా? సాక్షాత్తు వెంకటరమణమూర్తే. మరిగా సామి మా ఎంకన్నతోని నిజం చెప్పించిండు.
అరే ఏమన్నా లాజిక్ మాట్లాడుతున్నావు? మర్యాదగాడిని అప్పగించు, లేదంటే గాడిని ఎలా తీసుకెళ్లాలో మాకెరకనే.
అయిపోయిండ్రా కథ.
ఏంద్రా ఎంకనం తీసుకోపోతావు?
ఆ తోలుకపోతాం. ఏం తీసుకపోతాం?
నా ఎంకనం తోలుకోపోతావు? ఈ తల్లి
అరే కాబోయే ఎమ్మెల్యే కొడతావు.
అరే నువ్వు ఎమ్మెల్యే అయితే నాకేంది బే?
అరే కొడతావేమక్క, మాట్లాడదాం.
నడు బే, నడు. నా ఎంకనం ఇజ్జత నీకు ఇజ్జతేంద్రా?
అరే వాడిన ఇజ్జత్ తీసిండక్క.
బట్టే బాస్, నీ లంగ బతుకు ఎవరు తెలవదు.
కొట్టగాక, అరే కొట్టక ప్లీజ్ అక్క,
ప్లీజ్ ఏంద్రా ప్లీజ్.
పెద్దమ్మా పెద్దమ్మా పెద్దమ్మా, వదిలే వదిలే, ఊరుకో పెద్దమ్మా.
కొట్టక
ఇందులో ఆయన తప్పే ఉంది. బోల్ డబ్బులు పెట్టి మీటింగ్ పెట్టాడు, అది నా వల్ల అప్సెట్ అయింది, అందుకే నా వెంట పడ్డారు. మీరు ఉండండి. అంతే అంతే, నువ్వు వెళ్ళండి వెళ్ళండి,
అంతే అన్న. అన్న వస్తానన్న, అన్న మలేషియా వస్తానన్న. అక్క జర బీపీ తగ్గించుకోరా, నీ ఆరోగ్యం గురించి చెప్తున్నానక్క.
మీరు వెళ్ళండి సార్. పెద్దమ్మా, అతను చెప్పింది నిజమే, నువ్వు కొంచెం బీపీ తగ్గించుకోవాలి.
గట్లనే తక్కువ చేసుకుంటా.
ఏంది భయ నారాయణ ఊరుకూరుకొని రమ్మంటివి? మన ఎంకన్నకి పెళ్లి గిట్లు ఏమైనా సెటిల్ అయిందా?
వీడికి ఇంకా పెళ్ళవదన్నా, అందుకే మేము ఇద్దరం కలిసి ఏ పుణ్యక్షేత్రాలకు పోదాం అనుకుంటున్నాం. ఆ విషయం నీతో చెబుదామని.
ఏం మాటలు బాబాయ్?
లేకపోతే ఏంట్రా, మీ నాన్న పోతూ పోతూ నిన్ను నా చేతిలో పెట్టిపోయాడు. ఇప్పుడు ఆ బాధ్యత పెద్ద బరువు అయిపోయింది.
అరే ఇప్పుడు ఏమైందని ఎంకన్నను బంగారం లెక్క పెంచితివి.
పెంచితే సరిపోతుందా? వీడికి ఇరవై సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి సంబంధాలు చూస్తున్నాం. మొదట్లో వర్షాకాలంలో వర్షాల్లాగా విపరీతంగా వచ్చాయి. తర్వాత ఎండాకాలంలో వర్షంలాగా అప్పుడప్పుడు వచ్చాయి.
ఇప్పుడు కరువు వచ్చినట్టు అసలు రావడమే మానేసి.
బాబాయ్, జీవితం తోట లాంటిది, అందులో మనం తోటకూర లాంటి వాళ్ళం. తోటకూరతో పప్పు చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, అంతేగాని రసం సాంబార్ చేసుకోలేం కదా.
సంబంధం గురించి మాట్లాడుతుంటే సంబంధం లేకుండా మాట్లాడతావేంట్రా?
సంబంధం ఉంది పిన్ని, నా డ్రీమ్ గర్ల్ కనిపించే వరకు పెళ్లి చేసుకోవాలని చెప్పాను కదా.
నా చిన్నప్పటి నుంచి ఇదే మాట చెబుతున్నాడు. ఆ డ్రీమ్ గర్ల్ ఎక్కడుందో ఎలా తెలుస్తుంది?
నాకు తెలుస్తుంది. తుఫాన్ వచ్చే ముందు హెచ్చరికలాగా ఆ అమ్మాయి ఎదురుపడినప్పుడు నాలో కొన్ని కదలికలు వస్తాయి. తను నా దగ్గరకు వస్తుంటే గాలిలో గులాబీ పూల వాసన వస్తుంది. అంతెందుకు, ఆకాశంలో సూర్యుడు వెయ్యి రెట్ల కాంతితో నా పక్కన నిలబడినట్టుంటుంది.
సూర్యుడు పక్కన నుంచుంటే కనిపించేది అమ్మాయి కాదు, యముడు.
నీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది. ఒక విధంగా పెళ్లి లేట్ అవడం మన మంచికే.
మంచిగా?
మరి ఇప్పుడు మన ఇంటికి వచ్చేది కోడిపిల్ల కాదు, ఆడపిల్ల. కోటి ఆశలతో వస్తుంది. అందుకే ఆమెకి ఏ ఇబ్బంది లేకుండా ఫ్లాట్తో పాటు ఫర్నిచర్ కూడా కొన్నాను. రేపు నానో కారు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పెళ్లికి రెడీ. జస్ట్ నా డ్రీమ్ గర్ల్ కనపడమే లేటు.
చూసావా అన్న, ఎక్కడికి వెళ్ళా మళ్ళీ ఆ డ్రీమ్ గర్ల్ దగ్గరికే వస్తాడు. వీడికి జన్మలో పెళ్ళేయట్లేదు. ఇక మన పోదాం పదవే.
ఏ నువ్వు పరిశ్రమ కుక, మన ఎంకన్న జాతకంలో దోషం గిట్లుందేమో జర చూపిద్దాం. ఏంది పంతులు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంటివి.
చూడటం లేదు మల్లేష్, వెతుకుతున్నాను. బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్కి జాతకానికి ఎక్కడా మ్యాచ్ కావట్లేదు.
అర్థమైంది.
శతభుషం
డేట్ ఆఫ్ బర్త్ ఏం చెప్పావురా?
December thirteenth.
ఏ సంవత్సరం?
ప్రతి సంవత్సరం.
ఎదవ తెలివితేటలు చూపించకు.
ఎందుకండి తక్రారు? నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అని ఇక్కడ మెన్షన్ చేశాడు. బాబు ఏంటి అలా కొట్టుకుంటున్నాడు?
అబద్ధం చెప్పినప్పుడల్లా అలా కొట్టుకుంటాడండి.
నిజం చెప్తే నేను ఎవరైనా కొడతారా? Why are you wasting my time?
అసలు విషయం నేను చెప్తాను పంతులుగా.
మీరు ఆగండి, నేను చెప్తాను.
ఏంటి అప్పుడు పుట్టావా?
అప్పుడు పుట్టకూడదండి.
ఎప్పుడైనా పుట్టొచ్చు. ఈ డేట్ అయినా కరెక్టేనా?
నేను అబద్ధం ఎప్పుడు ఒకసారి చెప్తాను.
ఓహో, అదొకటి ఉందన్నమాట. ఇప్పుడు సెట్ అయింది.
అయితే నా డ్రీమ్ గర్ల్తో మ్యాచ్ సెట్ అయిపోద్దా?
<laughs> గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్లో ఉండిపోయినాయి. క్లమ్జీగా ఉంది.
పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా?
నో నీడ్ మా.
అయితే పెళ్ళప్పుడు చెప్పండి.
పోలవరం ప్రాజెక్ట్ లాగే నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా.
పలాసా గారు, మీకు చూడటం రాదని చెప్పండి. అంతేగాని మిడిమిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితంతో ఆడుకోవద్దు.
<laughs> బాబుకు ఆవేశం ఎక్కువ. పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు. నన్నే శంకిస్తున్నాడు మల్లేష్.
ఏలే జర పరిశాలలో ఉండి గట్ల మాట్లాడతాండు. నువ్వే మంచి మనసు చేసుకుని ఇసయం ఎందుకు చెప్పరాదు?
దాన్నే ఉందిలేరా మళ్ళీ. బాబుకు త్వరలో విదేశీయానం ఉంది.
ఇది కరెక్ట్గా చెప్పారు.
నీకు దైవభక్తి కూడా ఎక్కువ.
ఇది కరెక్టే.
ఇవన్నీ ఎంత కరెక్టో నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్.
మరి సస్పెన్స్ క్లియర్ అవటానికి ఏం చేయాలి?
ఈ టైప్ సిచ్యువేషన్స్లోనే నేను గవ్వలు నమ్ముకుంటాను.
నేను మిమ్మల్ని నమ్ముకున్నాను.
ఈ గవ్వలు నేను బాగా కలిపి వేస్తాను. అన్నీ బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది, తిరగబడితే నీ పెళ్ళి అవదు.
ఆహా, సగం అటు సగం ఇటు పడితే
ఎటు కాకుండా పోతావు. ఏంట్రా మళ్ళీ ఇది? దేనికైనా లిమిట్ ఉంటుంది కదా. నోటికొచ్చినట్టు మాడతా వేస్తానమ్మా.
నువ్వెయ్యరాదు పంతులు.
పోదకూడదు బాబు, జాతకం మనం రాయకూడదు, ఉన్న చదువుకోవాలి.
దీని అర్థం ఏంటి పంతులు గారు?
మీవాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు.
అలాంటి మాటలు అనొద్దు పంతులు గారు, ఇంకోసారి ట్రై చేయండి.
తప్పు బాబు, సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు.
అది కాదు, ఇంతకు మీరు సరిగ్గా కలపలేదు. ఏం పెద్దమ్మా?
పిల్లగాడు చెప్తున్నాడు కదా, ఇంకో పాలంటే ఏ రాదయ్యా.
ఆవేశపడకండమ్మా, అలాగే వేద్దాం. ఏముంది ఇందులో? ఒకసారి
కాపాడుతూ లేస్తున్నాడు.
నువ్వు కలుపు. చూసావా, ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో.
దానికి దీనికి సంబంధం ఏంటండి? నిజానికి జాతకం వల్ల లైట్లు పేలకూడదు.
ఇల్లు పేలిపోవాలా?
పంతులు గారు ఇప్పుడు ఏం చేద్దాం?
ఒక్క ఫోటో తీసుకుందాం. నువ్వు కూర్చోమ్మా, గవ్వ కాంబినేషన్ కావాలి.
ఎందుకండి?
గవ్వ నిలబడడం ఎవరైనా చూసావా? పాలపంత వచ్చినప్పుడు వింత అనుకున్నాం, ఇది అంతకంటే పెద్ద వింత. ఫోటో జెనిక్ ఫేసే. ఇంక నువ్వు లేవచ్చు రమణ. త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ. ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి, లేకపోతే జీవితంలో పెళ్లి యోగం లేదు. ఇంకోటి ఉందమ్మా, త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు. దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది.
యో మామ్, నేను కొత్త మ్యాజిక్ ట్రిక్ నేర్చుకున్నాను.
ఏంట్రా అది?
First give me one egg.
ఆ
Yeah, drop it here. Now what?
Magic,
Abracadabra, abracadabra.
రెండు వచ్చినాయిరా, భలే ఉందిరా. మీ పప్ప కూడా చూపించరా, ఎంజాయ్ చేస్తారు.
ఓ మామ్, ఆర్ట్ వ్యాలీ తెలియని వాళ్ళకి చూపించినా కూడా వేస్టే.
ఏమండి, పొద్దున్నే అంత సీరియస్ గా టీవీ చూస్తున్నారేంటండి? కాఫీ తీసుకోండి. ఏమండి, కాఫీ తీసుకోండి. అరే ఏమండి, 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 పప్పి, ఏమండి, అయ్యో ఏమైందండి? ఏమండి, అయ్యో
ఓ మామా మామా, what happen? ఎందుకు ఏడుస్తున్నావు?
మీ పప్ప చచ్చిపోయాడ్రా, మనకు అన్యాయం చేసి వెళ్ళిపోయాడ్రా.
అరే ఇందాక టిఫిన్ కూడా పిగ్గులాగా తిన్నాడు. హే మమ్మీ, ఎందుకు ఇంత ఏడుస్తున్నావు? నువ్వు ఏడిస్తే పోయిన బాబా తిరిగి వస్తాడా? Think practically mom. ఇప్పుడు బాడీని ఇక్కడే తగలబెట్టాలా లేకపోతే ఇండియా తీసుకెళ్ళాలా? ఎనకండి హ్యాపీగా చచ్చిపోయారు.
ఊరుకోరా, ఏం మాటలురా. రే, నువ్వు చాలా మ్యాజిక్లు చేస్తావు కదా, ఏదో ఒక మ్యాజిక్ చేసి మీ పాపాని బ్రతికించరా ప్లీజ్ రా, ప్లీజ్ రా మమ్మీ, ప్లీజ్ రా.
Magic? Okay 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 మామా, I'll try my level best. You fool.
అయ్యో అలా పడేసావేంట్రా?
Mom, please don't disturb me. ఇదంతా ట్రీట్మెంట్.
గట్టిగా కొట్టకురా, చచ్చిపోతారు.
ఆల్రెడీ చచ్చిపోయాడు. ఇలా కొడితే బతికే ఛాన్స్ ఉంది.
అవునా?
Call pumping treatment.
అయితే కొట్టు.
Success success.
ఏమైందిరా?
మీరు చచ్చిపోయారండి. వెంటనే పమ్మిగాడు పట్టు వదులుకుండా మీ గుండెల మీద గుద్ది మీకు ఊపిరి పోసాడు.
ఇంకా సేపు ఉంటే తులసి నీళ్ళు పోసేవాడు.
వెంటనే ఈ విషయం పెద్దమ్మ
ఆగాకు. నేను ఎవరైనా పెద్ద మనిషి అయ్యానంటే పది మందికి చెప్పడానికి నువ్వేంట్రా? నేను చచ్చిపోయానని అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావేంటి?
నేను ఏడ్చాను పాపా.
ఎంతో అబద్ధాలు చెప్పక, నేను చూడలేదనుకున్నావా?
చచ్చిపోయారు కదా, మీరెలా చూసారు?
చచ్చిపోతే ఆత్మ స్ట్రైట్ గా పైకి వెళ్ళిపోద్దా? ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది. అవును, పూజ లేచిందా?
లేపమంటారా?
పూజ అని లేకపోద్ది, తండ్రి లేని పిల్ల, కాసేపు పడుకొని. అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి, మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరాలి.
నేను చెప్పారు కదండి.
మరి ఇక్కడ నిల్చున్నావంటే వెళ్ళి సామాన్ తల్లు.
పాపా, నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కదూ, ఈసారి చచ్చిపో, తప్పకుండా ఏడుస్తా.
ఏడు కొండలవాడ పంతులు గారు నా పెళ్లికి వన్ మంత్ డెడ్ లైన్ పెట్టిన విషయం నీకు తెలుసు. నువ్వు తలుచుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేయగలవు. కొంచెం తొందరగా చేసే స్వామి, ప్లీజ్. నమో వెంకటేశ.
ఏంటి అది?
ఇది తెలీదా?
అదే కదా అడిగేది.
నామాలు, శంఖం, చక్రం, అభయస్తం, కటిముద్ర. నమో వెంకటేశ.
మన వచ్చింది ప్రార్థన చేయడానికా ప్రోగ్రామ్ ఇవ్వడానికా?
ప్రార్థన చేసి ప్రోగ్రామ్ ఇవ్వడానికి భయ్యా.
ఏంటి అట్కారమా? You know who I am? Single leg dancer Sheikh Raj. Dhee దంచుకొట్టు దుమ్ము లేపు ప్రోగ్రామ్ లో ప్రభుదేవ నా డాన్స్ చూసి ఏమన్నాడో తెలుసా?
డాన్స్ రాకుండా ప్రోగ్రామ్కి ఎలా వచ్చావరా అని బండ బుద్ధులు తిట్టి పంపించాడా?
ఏమన్నా?
నేను కదా భయ్యా, మా చిట్టిబాబు. రే భయ్యా ఒకసారి చెప్పు.
వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు తిరిగినట్టున్నాడు.
రే అలా అనకూడదు, బఫ్లో వింటే బాధపడుతుంది.
ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా? నాకు గాని బీపీ వచ్చిందంటే నన్ను వీపీ అంటాడా?
ఏం పీక్తారా వీపీ?
నిన్ను పీక్కు.
వెంకి వెంకి ఆగండి అయ్యా. ఏంటయ్యా ఏంటి గొడవ?
నేను కదా మూర్తి, చిట్టిబాబు భయ్యా కొట్టుకుంటున్నారు.
ఏంటయ్యా శేఖర్, ఆఖరికి బొమ్మతో కూడా గొడవ పడుతున్నావా?
ఇది
నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు.
ఎలా ఉండాలో నాకు తెలుసు, ఏదో నాకు చెప్పక్కలా.
నువ్వు మారవయ్యా.
గురు చరణ కమల. గుళ్ళో భజనకు వచ్చావా, ఎవరో ప్రోగ్రామ్ వచ్చావా? పాటలో స్పీడ్ ఉండాలి.
అంటే
అతల కుతల పతనం సకల సకల చెప్పలం అసలు గసలు పెడతాం, తాం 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 తాం.
చేసేస్తాం, చూపిస్తాం, ఐస్కాంతం మామతం.
మా నోటికి లేవే కప్పలు, మా చేతికి దొరికితే తిప్పలు, మా గొప్పల డప్పుల తప్పుల తప్పుడిదే.
ఏంటండి పాప, తల ఓ దిక్కు వెళ్ళిపోతే నేను ఎక్కడ ఎత్తుకోవాలి? అందరూ చోట ఉండాలి కదా.
ప్రాక్టీస్ మూర్తి గారు.
గౌడి గేదెలా గొంతేసుకుని పాడితే పోలీసులు బొక్కలేస్తారు. This is foreign man.
సాటి కళాకారులను అలా అవమానించకూడదు.
చూసావా, అన్ని విద్య తెలిసిన వెంకీ ఎలా మాట్లాడుతున్నాడో, ఏమీ తెలియని ఎదవా.
ఏమన్నా ఎదవా?
సారీ అండి, ఎదవన్నారు ఎదవా.
ఏంట్రా మా గురువు గారి మీద కొడుతున్నావు?
మీరుండండిరా. దీంతో కూడా చంపేస్తానండి.
మీలో మీరు కొట్టుకుంటే ఎలాగండి? కళాకారులందరూ ఐకమత్యంగా ఉండాలి. ఇదిగోండి పాస్పోర్ట్.
మా ఆవిడ నేను నిజంగానే చచ్చిపోయాను అనుకుని తల గోడకేసి టపా టపా కొట్టుకుంటే బొప్పి కట్టి.
భయ్యా, నేను ఏం చేసినా తెలుసా? మా ఆవిడ పూజ చేసుకోవడానికి ఐదు గంటలకి అలారం పెడితే నేను రెండు గంటలకే మార్చేశా. అది లేచి పూజ మొదలు పెట్టి గంట కొట్టేసరికి పక్కింటోళ్ళు లేచి బండ బూతులు తిట్టేశారు.
నమస్కారం సార్.
ఏరా మూర్తి, టూర్ ప్లాన్ ఏం చేసావు?
మణిశర్మ గారు ఫ్రాంక్ఫర్ట్ కి, కీరవాణి గారు జూరికి, దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లిన్ కి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్. మన ఆర్టిస్టులు ఆ ప్లేస్ తీసుకెళ్ళి తీసుకొస్తాం సార్. ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్.
అది సరేరా, రెమ్యూనరేషన్ సంగతి ఏంటి?
జస్ట్ పీనట్ సార్, తలా రెండు లక్షలు.
టూ ల్యాక్సా? పీనట్సా? వాళ్ళని ఒకసారి లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి.
అంటే ఇదే ఇదే ఈ శాడీ చెప్పడం వల్లే ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు.
ఎరా, అన్ని రెడీనా?
వీళ్ళందరినీ తీసుకురావడం నేను ఆనంద తంటాలు పడ్డాను తెలుసా అండి.
అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారో మాకు తెలియక్కలేదా?
Peter, send them one by one.
Hello, thank you.
ఏమయ్యా, లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా?
మీరు నా మీద రెస్పెక్ట్ తో తీస్తున్నారేమో.
అదా, హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా.
ఎరా, సరిపోయిందా?
It's okay.
బాగా.
What's your talent?
ఏముంది, డోర్లు గుద్దుకోవటం.
No, I'm a dancer.
ఆ డాన్స్ ఏముందిలే, ఇవాళ రేపు ఎవరైనా చేస్తున్నారు.
You know my speciality?
ఏంటో?
సింగిల్ లెగ్, వంటి కాలం మీద డాన్స్ చేస్తా.
Really? We want to see that single leg dance.
I will give the chance. Can I?
Take it.
Thank you. I think this is mango juice, right?
Exactly.
Music.
Yeah.
Waiting for single leg dance, right? Can you stop the music?
Stop. What happened man?
Stomach upset అయింది. Where is the bathroom?
అంత అర్జెంటా?
చాలా అర్జెంట్.
దీని మీద సంతకం పెట్టు.
ఏంటి సార్ ఇది?
డీటెయిల్స్ కావాలా, బాత్రూమ్ కావాలా?
బాత్రూమే కావాలి, మళ్ళీ వచ్చి పెడతాను సార్.
పెట్టేసి వెళ్ళవయ్యా.
Shit.
Pen.
Which way?
Take left and go straight.
Oh, so long.
Full and final settlement over. Bathroom ఖర్చు టూ ల్యాక్స్.